శ్రీ గురుభ్యో నమః. ధ్యానం ప్రారంభించడానికి ముందు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ధ్యానము ప్రారంభించే ముందు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి? ధ్యానము అని ఎప్పుడైనా అంటే అందులో మూడు విషయాలు ఉన్నాయి అని జ్ఞాపకం పెట్టుకోవాలి. మూడు ఉండి ఒకటి అవడానికి చేసే ప్రయత్నానికి ధ్యానము అని పేరు. ప్రారంభమునందు మూడుగా ఉండి ఒకటిగా తాను మారాలి, అది ధ్యానం. అంటే నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, ధ్యానము చేస్తున్నవాడు, ధ్యానం చేయడానికి కూర్చున్నవాడు ఒకడు ఉంటాడు కదా, ఆయన దేనిని ధ్యానం చేస్తున్నాడు? ఆ ధ్యానము చేయబడుతున్న వస్తువు, దానిని ధ్యానము చేయుట ధ్యానము. మూడు. దీని ప్రయోజనం చిట్ట చివరికి ఒకటైపోతాయి మూడు. మూడు కలిపి ఒకటైపోవడాన్ని ధ్యానమునందు ఆయన స్థిరంగా నిలబడగలిగాడు, ధ్యానము యొక్క ప్రయోజనాన్ని పొందాడు అంటారు. ఇది ఎలా ఉంటుంది అంటే బయటికి వ్యక్తము కాదు, మీరు చెప్పలేరు కూడా. ధ్యానం చేసేటప్పుడు వచ్చేటటువంటి ఆనందం ఏదుంటుందో అది అవ్యక్తము, దాన్ని పైకి చెప్పడం కుదరదు. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే రామకృష్ణ పరమహంస తరచు చెప్పినటువంటి ఉదాహరణ చెప్తాను. ఒక పక్షి తన గుడ్లని తాను పొదుగుతుంది. పొదుగుతున్నప్పుడు ఆ గడ్డిలో, ఆ గూట్లో దాని గుడ్లు పెట్టి దాని మీదకి రెండు కాళ్లతోటి నడిచి వచ్చి జాగ్రత్తగా దాని కడుపు బరువుగా గుడ్లకి తగలకుండా పై పైన తగిలేటట్టుగా కూర్చుంటుంది. కూర్చున్నప్పుడు ఆ గుడ్డు యొక్క పెంకు పక్షి యొక్క కడుపుకి తగులుతుంది. పక్షి యొక్క వేడి గుడ్డు యొక్క పెంకులోకి దిగుతుంది. పెంకులోకి దిగినటువంటి వేడి లోపల ఉన్నటువంటి పిండానికి తగులుతుంది. లోపల ఉన్న పిండము పిల్లగా మారుతూ ఉంటుంది. ఈ కడుపు యొక్క తలము ఆ గుడ్డు పెంకుకి తగిలి ఆ పెంకు వేడి పిండాన్ని పిల్లగా మారుస్తున్నటువంటి ప్రక్రియని లోపల తెలుసుకుంటున్నటువంటి పక్షి తన పిల్ల ఊపిరి పోసుకుంటోంది అనేటటువంటి ఆనందంతో కనురెప్పలు సగం మూసేస్తుంది. ఇలా అరమోడ్పు కన్నులతో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక చిత్రకారుణ్ణి మీరు ఆ బొమ్మ గీయండి అన్నారనుకోండి, కన్నులు సగం మూసుకున్న పక్షిని, పక్షి పొట్ట కింద ఉన్న గుడ్లని గీయగలడేమో, పక్షి పొందుతున్న ఆనందాన్ని వ్యక్తం చేయగలడా బొమ్మలో? చెయ్యలేడు. ధ్యానమునందు పొందుతున్న ఆనందము కూడా అంతే. ఎవరికి వారు అనుభవించేదే తప్ప ధ్యానమునందు పొందేటటువంటి ఆనందాన్ని పంచుకోవడం అనేటటువంటిది సాధ్యం కాదు. అందుకే ధ్యానము అన్న దాంట్లో ప్రధానంగా కేంద్రీకృతము కావలసినది ఏది అంటే మనస్సు.
మనస్సు దేని మీద ఆధారపడుతుంది అంటే ఊపిరి మీద ఆధారపడుతుంది. ఊపిరి చాలా వేగంగా తీసి వేగంగా వదులుతున్నారనుకోండి, మనసు చాలా వేగంగా కదిలిపోతుంది. మీరు ఏ వస్తువు వంక చూస్తున్నారో లోపల, అంటే మనోనేత్రంతో, మనోనేత్రం ఎక్కడ తెరుచుకుంటుంది అంటే మీరు ఏ వస్తువుని ధ్యానం చేస్తున్నారో ఆ వస్తువుని భ్రూమధ్యమునందు ధ్యానం చేయాలి. ఆజ్ఞాచక్రం ఉంటుంది అక్కడ, అది మనస్సు యొక్క స్థానం. ఆ భ్రూమధ్యమునందు ధ్యానం చేస్తున్నప్పుడు ప్రాణాయామం చేసి ముందు మనస్సుని వశం చేసుకోవాలి, దాని వేగం తగ్గించాలి. తగ్గించి ఆ మీరు ఏ వస్తువుని ధ్యానం చేస్తున్నారో వీలైతే దాని బొమ్మ ఒకటి ముందు ధ్యానం చేస్తున్న గదిలో ఉండాలి. కళ్ళు తెరిచి బాగా ప్రశాంతంగా, మీ మనసు ప్రశాంతంగా ఉంది, కదిలిపోవట్లేదు అన్నది నిర్ధారించుకుని ఒకసారి దాని వంక బాగా చూడాలి. అథవా మనసుని నిలబెట్టడానికి ధ్యానం చేసేటప్పుడు ప్రాథమిక దశలో ఉపయుక్తం ఏది అంటే వెలుగుతున్నటువంటి జ్యోతి వంక చూడాలి. ఎందుకంటే కంటికి ఒక లక్షణం ఉంది, అది దీపాన్ని తొందరగా లాక్కుంటుంది. అందుకే చీకటి ఉందనుకోండి, దీపం ఉంటే వస్తువుల్ని పట్టుకుంటుంది. అన్నిటికన్నా తొందరగా మనస్సు దగ్గరికి దేన్ని తీసుకెడుతుంది కన్నంటే దీపాన్ని తీసుకెడుతుంది. మీరు ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపం వెలుగుతున్న జ్యోతి వంక చూస్తున్నారనుకోండి, కంటికి ఇబ్బంది ఏమి ఉండదు, అదేం చాలా విశేష కాంతితో ఉండదు. ఆ వెలుగుతున్నటువంటి దీపం వంక అలా చూసి మీరు కళ్ళు మూసుకోండి, మీ ప్రయత్నం లేకుండా వెలుగుతున్న జ్యోతిని చూపిస్తుంది. మీరేం ప్రయత్నం చేయక్కర్లేదు, చెయ్యక్కర్లేకుండా జ్యోతిని ముందు చూపిస్తుంది. ధ్యానంలో మనసు నిలబడడానికి మీరు చూడాలనుకున్న దాన్ని చూపించడం మనసుకు అలవాటవ్వడానికి దీపంతో ప్రారంభం చెయ్యాలి. ఆ జ్యోతిని చూసి కళ్ళు మూసుకుంటే ఆ జ్యోతి కదలకుండా కొద్దిగా అలా అలా కదిలి అలా నిలబడ్డాన్ని చూపిస్తుంది. ఊపిరిని నియంత్రించి, అంటే బిగపట్టకూడదు. ఊపిరి బిగపట్టడం కానీ, పళ్ళు బిగపట్టడం కానీ, నాలుక పెదవుల మధ్యలోంచి బయటికి పెట్టడం కానీ, వ్యగ్రతతో కూర్చోవడం కానీ చేయకూడదు. ఆసనం మీకు పరమ ప్రశాంతంగా సౌకర్యంగా ఉంది అన్న విషయాన్ని ముందు చూసుకోవాలి. చాలా మెల్లగా మందంగా ఏదైనా సువాసన గదిలో వస్తూ ఉండాలి. ఏ చక్కటి సాంబ్రాణో వేశారనుకోండి, అది చాలా గాఢమైన వాసన ఉండకూడదు, మందమైన వాసన వస్తోందనుకోండి. లేకపోతే జాజిపూల దండ ఒకటి పెట్టి కొద్ది వేగంతో వస్తున్నటువంటి ఆ ఫ్యాన్ పెట్టారనుకోండి, ఆ జాజిపూల మించి వస్తున్నటువంటి గాలి చేత ప్రాణాయామం చేత మనసు నిలబడుతుంది. మీరు ఏ గదిలో కూర్చున్నారో, మీరు ఏ ప్రాంతంలో కూర్చున్నారో ఆ ప్రాంతంలో మీరు భయం పొందవలసిన అవసరం ఉండకూడదు.
నేను ఇక్కడ కళ్ళు మూసుకు చాలాసేపు కూర్చుంటే ఏమైనా అవుతుందా అన్న అనుమానం మీకు ఉండకూడదు. నేను ధ్యానంలోకి వెళ్లే ముందు ఎప్పుడూ కూడా ఇంతసేపు అని కాలనియతి పెట్టుకోకూడదు. ఇంతసేపు అన్నారనుకోండి, మీరు దేన్ని చూద్దాం అనుకుంటున్నారో దాని మీద కన్నా ఎంతకాలం అయింది అన్న దాని మీద ఉంటుంది. అందుకే ధ్యానంలో కాలంతో నియతి పెట్టుకోకుండా మీరు ప్రశాంతపడడాన్ని చూడాలి. అలా ప్రశాంతంగా దృష్టి పెట్టి నేను ఇక్కడ ఇలా కూర్చుంటే ఏ తేలన్నా వస్తుందా, ఏమైనా పాములు అవి పాకే అవకాశం ఉందా, ఏమైనా జర్రిల్లాంటివి వస్తాయా, ఇలాంటి అనుమానాలు ఉండకూడదు. ఇలాంటి లేకపోతే ఓ 10 నిమిషాల్లో ఇందులో ఎవరికైనా ఏమైనా వస్తువులు తీసుకునే అవసరం ఉంటుందా, ఇలాంటివి ఉండకూడదు. ఉండకుండా ప్రశాంతంగా కూర్చుని మీ మనసుని దాని మీద లగ్నం చెయ్యగలిగినటువంటి స్థితిని పొందాలి. దానికి ఉత్తమమైనటువంటి మార్గం ఏమిటి అంటే, కూర్చోగలిగితే, నేల మీద కూర్చోగలిగితే ఏదైనా మెత్తటి ఆసనం వేసుకుని, మెత్తటి ఆసనం అంటే నా ఉద్దేశ్యం పల్చగా ఉండేటటువంటిది ఓ శాలువా లాంటిది ఏదైనా వేసుకుని మీరు కూర్చుని, కాళ్ల కింద అక్కడ బట్ట ఒత్తుకోవట్లేదు, రక్త ప్రసారానికి ఇబ్బంది లేదని ఒక చేతిలో ఒక చేతిని పెట్టి ఆ రెండు చేతులు ఒళ్ళో పెట్టుకుని వెన్నుపాము నిటారుగా ఉంచి మెడ ఇలా పైకి ఎత్తకుండా ఇలా పక్కలకి వాల్చకుండా నిటారుగా ఉంచి కళ్ళు మూసుకుని గట్టిగా రెప్పలు మూయకుండా భ్రూమధ్యమునందు మీరు దేన్ని ధ్యానం చేద్దాం అనుకుంటున్నారో ఆ వస్తువు మీద మనసుని కేంద్రీకృతం చెయ్యాలి. అలా కేంద్రీకృతం చేసి మనసుని అలాగే ఉంచి ఆ వస్తువు వంకే చూస్తూ అంతర్నేత్రంతో ఉంటే దానికి ధ్యానమని పేరు. క్రమక్రమంగా క్రమక్రమంగా ఏమవుతుందంటే, ఎవరు ధ్యానం మొదలుపెట్టాడో వాడికి శరీర స్థితి అంతరిస్తుంది, నేను అన్నది జారిపోతుంది. జారిపోయి దేని మీద ధ్యానం చేస్తున్నాడో అందులోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి దానిగా నిలబడిపోతాడు. ఆ స్థితి యందు అవ్యక్తమైనటువంటి ఆనందాన్ని పొందుతాడు. యథార్థమునకు మనసు విశేషమైనటువంటి శాంతి పొందుతుంది. ఆ శాంతి పొందినటువంటి స్థితిలో శరీరంలో ఉండేటటువంటి ప్రధానమైన అవయవాలు ఏ ఉంటాయో అవన్నీ కూడా మంచి శక్తిని పుంజుకుంటాయి. అది ధ్యానం చేసేటటువంటి వాడు ప్రధానంగా ముందు తీసుకోవలసిన జాగ్రత్త. అంతేకాని నేను ధ్యానం చేస్తాను అని ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం, అసలు ధ్యానం గురించి ఏ విధమైనటువంటి అవగాహన లేకుండా ధ్యానం ప్రారంభిస్తే అసలు ధ్యానంలో మనసు నిలబడడం అన్నది చాలా కష్టం.
శ్రీ గురుభ్యో నమః. గురుగారు, అందరికీ ధ్యానయోగ్యమైనటువంటి ఒక మూర్తి గురించి తెలపండి.
లోకంలో అనేక మూర్తులు ఉంటాయి. సాధారణంగా ధ్యానము అన్నప్పుడు భద్రమైనది, శ్రేయోదాయకమైనది, మంగళకరమైనది, శుభప్రదమైనది, మనసుకి ఉద్విగ్నతని కలిగించనిది, మనసు దేని యందు లయం అవుతుందో అలా లయం అవగలిగినటువంటి మూర్తిని ధ్యానం చెయ్యాలి తప్ప ఆ మూర్తిని చూసినంత మాత్రం చేత మనసు బాగా కదిలిపోయేటటువంటి మూర్తి జోలికి వెళ్ళకూడదు. అంటే నేను ఒక మూర్తి వంక చూస్తే భయం కలగడం కానీ, భీతి కలగడం కానీ, దాని వంక అలా చూసినటువంటి కారణం చేత మనసు వ్యాకులత పొందడం కానీ అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. పరమశాంతరసాన్ని ఆవిష్కరించేటటువంటివి, చిరునవ్వు నవ్వుతూ ఉండేటటువంటివి, మనసుకి లోపల ఉల్లాసాన్ని కల్పించగలిగినవి, మనసు అందులో కరగగలిగినటువంటిది తీసుకోవాలి. అది ప్రధానమైన జాగ్రత్త. ఎందుచేత అంటే మనసు కానీ కరగదనుకోండి అందులోకి, అప్పుడు అది ఏమవుతుందంటే రెండిటిలో ఏదో ఒకదాన్ని ఇస్తుంది. ఒకటి ఇస్తే భయాన్ని ఇస్తుంది, ఇవ్వకపోతే కామాన్ని ఇస్తుంది. ఈ రెండిటిలో ఏదో ఒకటి ఇస్తుంది. అది దాని లక్షణం. అందుకే ప్రేమ యందు ఏముంటుందంటే భక్తి ఎందును కరిగిపోవడం ఉంటుంది. భక్తి అంటే కరిగిపోవడం. మీరు ఏ మూర్తిని ఉపాసన చేస్తున్నారో ఆ మూర్తిలో మీరు కరిగిపోతారు. ఇప్పుడు పంచదారని నీటిలో వేశాననుకోండి, పంచదార నీటిలో కరిగిపోతుంది. పంచదారలోకి నేను కొయ్య రసం తీసుకొచ్చి వేసి కలిపాను అనుకోండి, ఎప్పటికీ కలవదు సరికదా, నీటి రంగు మారిపోతుంది. ధ్యానము అన్న దాంట్లో ఉండవలసిన లక్షణం ఏమిటంటే మీ మనసు దానిలో కరిగిపోవాలి. కరిగిపోవాలి అంటే దాని పట్ల మీకు ప్రేమ ఉండాలి, దాని యందు భక్తి ఉండాలి, మీకు ఏం భయం కలగకూడదు. దాన్ని స్మరిస్తే సంతోషంతో అక్కడికి వెళ్ళడానికి మీ మనసు ఇష్టపడాలి. అది ఎలా ఉంటుందంటే అమ్మ దగ్గరికి వెళ్ళడానికి పసిపిల్లాడు ఎలా ఉత్సాహం చూపిస్తాడో, అమ్మ కనపడగానే, నిద్ర లేవగానే అమ్మ కోసం వెతుక్కుని అమ్మ కనపడగానే అమ్మ జడేసుకుందా, అమ్మ జడేసుకోలేదా, అమ్మ స్నానం చేసిందా, అమ్మ స్నానం చేయలేదా, అమ్మ అన్నం తిందా, అన్నం తినలేదా, వీటితో పిల్లాడికి సంబంధం లేదు. అమ్మ కనపడాలంతే వాడికి. అమ్మ కనపడితే సంతోషపడిపోయినట్టు ఎవరు కనపడితే మనసు సంతోషించి కరుగుతుందో ఆ మూర్తిని తీసుకోవాలి. అటువంటి మంగళప్రదమైన మూర్తులు ఎన్నో ఉన్నాయి. కానీ అన్ని ఆశ్రమాలకి ఉపయుక్తమైన మూర్తి అంటే ఒక బ్రహ్మచారికి, లేదా ఇవాల్టి రోజుల్లో చెప్పాలి అంటే ఒక విద్యార్థికి, ఓ చదువుకుంటున్న పిల్లాడికి.
మంచి అనుగ్రహాన్ని ఇవ్వగలిగినది. లేదా ఆశ్రమం రీత్యా చెప్పినప్పుడు బ్రహ్మచారికి, ఒక గృహస్థుకి మంచి ఫలితాలు ఇవ్వగలిగినది, ఒక వానప్రస్థుకి మంచి ఫలితం ఇవ్వగలిగినది, ఒక సన్యాసికి మంచి ఫలితం ఇవ్వగలిగినది. నాలుగు ఆశ్రమాల యొక్క ధర్మాలు భిన్నములైన నాలుగు ఆశ్రమాల వాళ్ళు కూడా ధ్యానం చేసినా కూడా నలుగురికి ఎవరికి ఏ ఫలితం అందాలో ఆ ఫలితం అందించగలిగినటువంటి ప్రశస్తమైన మూర్తులలో అత్యంత శ్రేయోదాయకమైనది దక్షిణామూర్తి స్వరూపం. కృష్ణ భగవానుడు గొప్పగా ధ్యానానికి యోగ్యమైన మూర్తి. కానీ గృహస్థు దాన్ని ధ్యానం చేస్తే కాళ్ళ దగ్గర ఆవు దూడ ఉన్నటువంటి మూర్తినే ధ్యానం చెయ్యాలి అని చెప్పి ఒక నియమాన్ని పెద్దలు చెప్తారు. దక్షిణామూర్తి అనుకోండి, విద్యార్థి ధ్యానం చేస్తే అపారమైనటువంటి జ్ఞాపక శక్తి, తేజస్సు, ఆరోగ్యము కలుగుతాయి. గృహస్థు ధ్యానం చేస్తే సమస్తమైనటువంటి ఐశ్వర్యము కలుగుతుంది, ధర్మమునందు అనురక్తి కలుగుతుంది. వానప్రస్థుకి వైరాగ్యం బాగా పెరుగుతుంది, సన్యాసికి జ్ఞానము నిలబడుతుంది. ఎవరికి ఏది కావాలో దాన్ని అది అనుగ్రహిస్తుంది. అందరికీ ఒకలా కాదు, ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇవ్వగలదు. పైగా పరమమంగళమూర్తి. దక్షిణామూర్తి వంక చూడడమే అసలు ఎంత ఆనందంగా ఉంటుందో. ఆ వీరాసనంలో కూర్చుని ఒక కాలు కింద పెట్టి ఆ కాలు కింద ఉన్నటువంటి మాయ రాక్షసుడు కూడా తలెత్తి నవ్వుతూ ఉంటాడు. ఆ రెండవ కాలు తీసుకొచ్చి కింద పెట్టినటువంటి కాలు యొక్క తొడ మీద వేసుకుని నాలుగు చేతులతో ఉంటాడు. చక్కగా చిన్న చిరునవ్వు నవ్వుతూ పెద్ద వటవృక్షం కింద కూర్చుని ఉంటాడు. ఆ ధ్యానం చేసేటప్పుడు చాలా తేలికగా మీరు ఆయన దగ్గరకి వెళ్ళినట్టు, మీరు మోకాళ్ల మీద వంగినట్టు, మీ తల తీసుకెళ్ళి ఆ కింద పెట్టినటువంటి పాదం మీద మీరు మోపినట్టు, ఆయన బొటన వేలు దాని పక్కన ఉన్న వేలు ఆ పాదం యొక్క తలము మెత్తగా మీ నుదుటికి తగిలినట్టు, మీరు లేచి ఆయన కాలు పట్టుకున్నట్టు, ఆయన పాదాన్ని నిమిరినట్టు, ఆయన కాలు ఒత్తుతున్నట్టు, మీరు నీరాజనమిచ్చినప్పుడు ఆ చేతులు, చేతులలో ఉండేటటువంటి ఆయుధములు, ఆ కిరీటము, ఆయన యొక్క తొడ మీద వేసుకున్నటువంటి ఎర్రటి పాదము, దాని యొక్క వేళ్ళు గోళ్ళు అన్నీ కనపడుతూ ఉండగా మీరు ఆయనకి నీరాజనమిస్తూ ఒకసారి దర్శనం చెయ్యొచ్చు. మీరు ధ్యానంలో ఆయనని చూస్తూ దగ్గరగా కూర్చుని చూస్తూ ఉంటే మనసు రంజిల్లిపోయి చాలా తేలికగా ఆయన యందు లయమైపోతుంది. విశేషించి అది జ్ఞానకారకము, మంగళప్రదము, శివస్వరూపం. అన్నిటినీ మించి దక్షిణామూర్తి దగ్గర ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే, అసలు దక్షిణామూర్తి దగ్గర నుండి ఇది మాత్రమే వస్తుంది అని చెప్పడానికి అవధి లేదు.
ఏదైనా ఇవ్వగలడు. అన్ని ఇవ్వగలిగినటువంటి దక్షిణామూర్తి స్వరూపాన్ని ఇంట్లో ఉంచుకుని పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ కొంతసేపు ఆయన్ని ధ్యానం చేయడం అలవాటు చేసుకుంటే అసలు గురుమండలంలో ప్రధానమైనటువంటి గురువుకి కూడా నమస్కారం చేసినటువంటి అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే ఆయన గురుస్వరూపం. మౌనవ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతేవ సదృశిగణైరావృతం బ్రహ్మనిష్ఠైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. ముదితవదనం, చిరునవ్వుతో ఉంటాడు. మనసుకి ఒక లక్షణం ఉంటుంది, అది విసుగు చెందుతుంది. మీరు రోజు ఒక్కలాగే చూపించారనుకోండి, రోజు కింద పెట్టిన పాదం చూపించారనుకోండి, నిన్న ఇదేగా చేశాను అని మళ్ళీ ఎటో పెడుతుంది. కాదు, మీరు ఇవాళ పాదం ధ్యానం చేస్తే రేపు చిన్ముద్ర ధ్యానం చేయొచ్చు. ఆయన చూపుడు వేలు, ఆయన బొటన వేలు రెండూ కలుసుకుని మిగిలిన వేళ్ళు పొడవుగా ఇలా నిలబడితే ఎర్రటి అరిచెయ్యి, ఆ చేతికున్నటువంటి కంకణం, ఆ చిన్ముద్ర వంక, ఆయన చేతిలో ఉన్నటువంటి ఆ గీతలు, ఆ చేతి వంక ధ్యానం చేయొచ్చు. మీరు రోజు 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 మార్చి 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 చూసి మనసు నిలబెట్టడానికి పరమయోగ్యమైనటువంటి మూర్తి దక్షిణామూర్తి అని ఎందరో పెద్దలు నిర్ధారణ చేశారు. ఇది నా సొంత అభిప్రాయం కాదు. అసలు ప్రతిరోజు ధ్యానం చెయ్యవలసింది ఎవరి మీద అంటే దక్షిణామూర్తి మీద కొంతసేపు ధ్యానం చెయ్యాలి. అంత యోగ్యమైనటువంటి రూపం దక్షిణామూర్తి స్వరూపం.
ధ్యానమందు పరమ జాగ్రత్త వేనియందు అవసరమో తెలియజేయగలరు.
ధ్యానంలో అన్నిటికన్నా చాలా జాగ్రత్త తీసుకోవలసినటువంటి విషయాలు రెండు ఉంటాయి. ఏమిటి ఆ రెండు విషయాలు అంటే, శరీరం బాగా బడలిపోయి ఉన్నా లేదా సౌకర్యంగా అనిపించినా మనసు ఏం చేస్తుందంటే, ఏ మూర్తిని మీరు పట్టుకొమ్మని ఆజ్ఞ ఇచ్చారో ఆ మూర్తిని పట్టుకున్నట్టు పట్టుకుని నిద్రలోకి వెళ్ళిపోతుంది. అది ఏమనుకుంటాడంటే నేను ధ్యానంలో ఉన్నాను అనుకుంటాడు, కానీ కాసేపటికి తెలుస్తుంది నిద్ర వచ్చేస్తోంది నాకని. అది చాలా జాగ్రత్త తీసుకోవాలి. అందుకే ఉత్సాహంగా ఉండి ధ్యానానికి కూర్చోవాలి తప్ప బాగా బడలిపోయినటువంటి స్థితిలో ధ్యానానికి కూర్చోకూడదు. కూర్చుంటే నిద్రలోకి జారతారు. రెండవది, ఎప్పుడైనా సరే ధ్యానం చేసేటప్పుడు అకస్మాత్తుగా మీకు పెద్ద శబ్దం వినపడకుండా జాగ్రత్త పడాలి. మీరు ధ్యానం చేస్తున్నారనుకోండి, ఎవరూ చప్పుడు చెయ్యరు అన్న విషయం మీరు బాగా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఈ విషయం ధ్యానానికి కొంత అలవాటు పడిన వాళ్ళైతే నేను చెప్పిన మాట ఎంత అవసరమో అర్థమైపోతుంది, దానికన్నా వివరణ అక్కర్లేదు. ఎందుకనంటే ధ్యానమునందు మీరు మంచి నిష్ఠలో ఉన్నారనుకోండి, చేతిలో చెంచా ఎవరో వెనకాతలకు వచ్చి కింద పడేశారనుకోండి చాలు, అకస్మాత్తుగా వెన్నుపామంతా జలదరింతలు వచ్చేసి కాసేపు మీరు బహిర్ముఖులై అక్కడ జరుగుతున్న విషయం తెలుసుకోవడానికి మీకు తటపటాయింపు వచ్చేస్తుంది. అదే ఒక్కొక్కసారి చాలా పెద్ద ఇబ్బందులకు కూడా తీసుకెడుతుంది. అందుకే ధ్యానం మొదలుపెట్టేటప్పుడు ఎప్పుడూ తీసుకోవలసిన జాగ్రత్త ఏంటంటే పెద్ద శబ్దం నాకు వినపడదు. ధ్యానమునందు నిష్ఠ పెరుగుతుంటే చిన్న శబ్దం కూడా వినపడకుండా చూసుకోవాలి. అందుకే మీరు చూసి ఉంటారు, ధ్యాన మందిరాలను ఉంటాయి. ధ్యాన మందిరం లోపలికి వెళ్ళేటప్పుడు తలుపు కూడా కిర్రమనకుండా చూస్తారు. ధ్యాన మందిరంలోకి వెళ్ళి కూర్చున్నప్పుడు కూడా చప్పుడు అవ్వకూడదు. అరుణాచలంలో భగవాన్ రమణులు ఎక్కడ పడుకుని ఉండేవారో దాన్ని ఇప్పటికీ ధ్యాన మందిరంగా నిర్వహిస్తున్నారు. నిశ్శబ్దం. అసలు నిశ్శబ్దంలో ఎంత ఆనందం ఉందో అనుభవించాలంటే ఒక్క ధ్యానంలోనే తెలుస్తుంది. దానికి ప్రధాన ప్రతిబంధకం ఏది అంటే చప్పుడు అవడమే. అందుకే ధ్యానం పసిపిల్లలు ఉన్న చోట, చప్పుడై తీరుతుందన్న చోట, పెద్ద పెద్ద గంటల చప్పుడు ఉన్నటువంటి గడియారాలు ఉన్న చోట, సెల్ ఫోన్ని నిశ్శబ్దంగా ఉండేటట్టు ఉండకుండా అది మోగుతుంది అన్న విషయంలో పరాకు లేకుండా పక్కన పెట్టుకుని, ఇంట్లో ఎవరో నన్ను వచ్చి పిలిచే అవకాశం ఉంది అన్నప్పుడు ధ్యానానికి ఉపక్రమించకూడదు. అందుకే పెద్దలు ఏం చెప్తారంటే, మీరు ధ్యానం చేస్తున్నారు అంటే మీ గురించి జాగ్రత్త తీసుకునే వాళ్ళు ఎవరో ఉండాలి. నేను ధ్యానం చేసుకుంటున్నాను అనుకోండి, నేను నా అంత నేను ధ్యానం చేయకూడదు. నా భార్యకి చెప్పాలి, ఒక్క అరగంట పలకరించవద్దు, ఎవరినీ పంపకు, ఒక 30 నిమిషాలు ఏమీ భంగం చెయ్యొద్దు అని ధ్యానానికి కూర్చోవాలి. ఒకవేళ నేను సమయం తెలియనంతగా ఆనందంలో మునిగిపోయాను అనుకోండి, అప్పుడు ఎలా బహిర్ముఖం చేయడం అంటే చాలా మందంగా స్పృశించాలి. ఊరికే ఇలా ఇలా కొట్టడం అలాంటివి చేయకుండా చాలా నెమ్మదిగా స్పృశించడం కానీ, లేకపోతే దగ్గరకు వచ్చి శ్రీరామ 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 అలా ఏదో మెల్లగా భగవన్నామం అనడం కానీ చెయ్యాలి తప్ప, ధ్యానంలో నిష్ఠ పెరుగుతూ ఉండగా దానికి ప్రతిబంధకం ప్రధానమైంది ఏది అంటే శబ్దమే.
అది లేకుండా చాలా జాగ్రత్త పడాలి. నేను ఇంతకన్నా చెప్పడం కుదరదు, కానీ ధ్యానం చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి నేను చెప్పిన విషయం ఎంత ముఖ్యమైన విషయమో అర్థమైపోతుంది. ఇక మూడవది, మనస్సుతో దెబ్బలాట పెట్టుకోకూడదు. ధ్యానంలో ఎవరికైనా వచ్చే దెబ్బలాట ఎవరితో అంటే మనస్సుతో దెబ్బలాట వస్తుంది. ధ్యానం అంటే ఏం చేయాలి? మనసును నిలబెట్టాలి. మీరేమో ఫలానా దాని మీద నిలబడు అంటారు. దక్షిణామూర్తిని తీసుకొచ్చి పెద్ద మూర్తిని పెట్టుకుని ఓ శాలువా వేసుకుని అరగంట సేపు ఎవరూ మాట్లాడకుండా చూడని, పాపం ఎంతో ఉత్సాహంగా వచ్చి కూర్చుని రెండు చేతులు చేతుల్లో చెయ్యేసుకుని వెన్నుపాము నిటారుగా పెట్టి భ్రూమధ్యంలో ఆ దక్షిణామూర్తిని చూడడం మొదలు పెడతాడు. 2 నిమిషాలు అయ్యేటప్పటికీ దక్షిణామూర్తి దగ్గర ఉండవలసినటువంటి మనస్సు, నేను పర్సు గబుక్కుని బయట పెట్టేసి వచ్చేసానా, బీరువాలోనే పెట్టానా అంటుంది. లేకపోతే అది ఏం చేస్తుందంటే శబ్దాన్ని పట్టుకుని వెళ్ళిపోతుంది. నేను అన్నవి సామాన్యమైన విషయాలు నేను ప్రస్తావించట్లేదు. ఎక్కడో దూరంగా ఒక వ్యక్తి గంట కొడుతున్నాడు, అది ఠాంగ్ ఠాంగ్ కొట్టాడు. మూడో మాట మీకు తెలియకుండా మీ మనసు ఓ మాట చెప్తుంది, ఠాంగ్ అంటుంది. అంటే మళ్ళీ కొడుతున్నాడు, ఇప్పుడు ఠాంగ్ అంటుంది. అప్పుడు మీరు ఏమంటారంటే, నేను దక్షిణామూర్తిని చూడమన్నాను, నువ్వు ఎంతసేపటి తర్వాత ఠాంగ్ అంటుందన్నది చూస్తున్నావు. మీరు ఎప్పుడైనా పరిశీలించండి, మీరు మనసులో ఠాంగ్ అన్నప్పుడే అది ఠాంగ్ అంటుంది. అంటే ఒక 2 మాటలు విన్న తర్వాత ఎంతసేపట్లో అంటుందో పట్టుకుంటుంది, అది లెక్క కడుతుంది. అప్పుడు మీరు దెబ్బలాట పెట్టుకోకూడదు దాంతో. నువ్వు దక్షిణామూర్తిని చూడటం లేదు అనకూడదు ప్రాథమిక దశలో. సరే, చాలా సంతోషం, లెక్క చూడు పట్టుకో అలాగా అని ఠాంగ్ ఠాంగ్ అని దాని మీద పెట్టాలి దృష్టి. అంటే అది దేని మీదకి వెళుతోందో దాని మీదకి వెళ్ళడాన్ని అనుమతించి పరిశీలనం చేయాలంటే కుక్క పిల్లని పెంచుకున్నట్టు పెంచుకురావాలి మనసుని. అప్పుడు అది సంతోషిస్తుంది, వెళ్ళనిచ్చాడు నన్ను. కాసేపటి గంట ఆగిపోతుంది. అప్పుడు దేన్ని పట్టుకుంటుంది? అప్పుడు మీరు దాన్ని అభినందించాలి, బాగా పట్టుకున్నావు, గంట కొట్టడాన్ని చాలా చక్కగా పట్టుకున్నావు, ఇప్పుడు అలాగే పట్టుకో దక్షిణామూర్తిని అని మీరు దాన్ని తీసుకురావాలి. అది మొదట్లో ఏదో అరగంట అంటే అరగంట మీకు దక్షిణామూర్తిని నేను చూడదు, అది వెళ్ళిపోతుంది. మీరు పసిపిల్లని మారాం చేసినట్టు చేసుకురావాలి. చేసుకురాగా రాగా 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 అది నల్లమందుకు అలవాటు పడిన నెమలి అనేవారు రామకృష్ణ పరమహంస.
అలా అది పట్టుకుంటుంది. పట్టుకుని ఎప్పుడు ధ్యానం చేద్దాం, ఎప్పుడు ధ్యానం చేద్దాం అని అడుగుతుంది. అడిగి ఆ ప్రశాంత వాతావరణాన్ని కల్పించుకుని ధ్యానం చేయడాన్ని ఇష్టపడుతుంది. అందుకే ధ్యానమునందు అత్యంత జాగ్రత్త తీసుకోవలసినటువంటి విషయాలుగా పెద్దలు ఈ మూడిటిని చెప్తారు. స్వామి వివేకానందని రామకృష్ణ పరమహంస తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ధ్యానం చెయ్యి అన్నారు. ఓ 10 నిమిషాలాగి వచ్చారు. నేను చెప్పిన దాని మీద దృష్టి పెట్టావా అని అడిగారు. పెట్టాను. ఉందా మనసు? లేదు. మరి ఎక్కడికి వెళ్ళింది అని అడిగారు. అదే నాకు చికాకెత్తిపోతోంది. దూరంగా ఎవడో దేన్నో కమ్మరి కొడుతున్నాడు ఇనప వస్తువుని. ఆ కొడుతున్నప్పుడు ధన్ ధన్ అని చప్పుడవుతోంది. అక్కడ వింటోంది వెళ్ళి. మళ్ళీ ఇంత సమయం తర్వాత ధన్ అంటుంది అని లెక్క కడుతోంది. ఇక్కడ ఉండట్లేదన్నారు. నువ్వు మొదటి విజయం సాధించావు అన్నారు పరమహంస. ఎందుకని? ఇన్నాళ్ళు మీ మనసు మీరు చెప్పిన మాట వింటల్లేదన్న విషయం మీకు తెలియదు. ఇవాళ మీకు తెలిసింది, అది మీరు చెప్పినట్టు వింటలేదు, మీరు చెప్పిన దాన్ని పట్టుకున్నట్టు పట్టుకుని మీకు తెలియకుండా వదిలి ఇంకో దాని మీదకి వెళ్ళిందని. అసలు అది చెప్పినట్టు వింటల్లేదని తెలుసుకుని దాన్ని మచ్చిక చేసే ప్రయత్నం చెయ్యడం మొదటి విజయం. అందుకే ధ్యానమునకు మొదటి ప్రతిబంధకం ఏది అంటే ధ్యానమునందు మనసు నిలబడకపోవడమే. అలా నిలబడిపోయింది అనుకోండి అందరూ యోగులే. అందుకు సాధన అన్నమాట అవసరమైంది. అందుకే మనసుతో తగువ పడకూడదు, మనసుని మచ్చిక చేసుకోవాలి. మచ్చిక చేసుకుని రా అని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి చూడు అనాలి. అందుకే ధ్యానం గురించి ఎక్కువగా ఎప్పుడూ ఎవరితో మాట్లాడకూడదు. నేనండి అరగంట సేపు ధ్యానం చేశానండి, ఇలా అండి అలా అండి, అది మాట్లాడే విషయం కాదు, అది స్వవిషయం. ఒక్కని అనుమానం ఉంటే గురువుగారు ఒక్కరితోటే పంచుకోవాలి. ఎందుకంటే ఆయన ధ్యానమునందు నిష్ణాతుడు కనుక అందులో వచ్చేటటువంటి వైక్లభ్యములను ఆయన దిద్దుతారు. దిద్ది మనసు విషయంలో ఇలా ప్రవర్తించు అని కావలసినటువంటి సలహానిస్తారు. అందుకే ధ్యానం విషయంలో ఈ మూడు విషయాల్లో పరమ జాగ్రత్త తీసుకోవాలి.